హాయ్ ఫ్రెండ్స్, aavva మేక కథ. నక్క వద్ద నుంచి తప్పించుకొని మేక సంతకు తిరునాళ్ళకు వెళ్తూ ఉన్నది. అలా వెళ్తూ వెళ్తూ ఉంటే తిరునాళ్ళ వచ్చింది. తిరునాళ్ళలో అన్నీ చూసింది, అన్ని వింతలు విశేషాలు చూసుకుంటూ వస్తుంది. ఆ తర్వాత మేకకు ఆకలైంది. ఆకలి అంటే ఒక అంగడి కాడికి పోయి కారాలు మిక్చరు అడిగింది. వాళ్ళు మేకను చూసి కట్టెతో తోలారు. అది ఇంకొక అంగడికి వెళ్ళింది. అక్కడ వెళితే అక్కడ వడలు బజ్జీలు అన్నీ వేస్తున్నారు. అడిగింది. వాళ్ళు అక్కడ తోలారు. అక్కడి నుంచి అది ఇక ఎలా వెళ్ళాలా అని ఆలోచన చేస్తూ ఆకలి అవుతుందని, ఆకలి అవుతుంటే అది ఆ కనపచ్చిన అంగళ్ళల్లో పడి తనకు నచ్చినటువన్నీ తినేసింది. అందరూ వెంటబడ్డారు. అప్పుడు అది మేక పరిగెడుతుకుంటూ పరిగెడుతుకుంటూ తిరునాళ్ళ సంత దాటి బయటకు వచ్చింది. బయటకు వచ్చి అంతలేక చీకటి పడింది. ఇప్పుడు ఏం చేయాలబ్బా, చీకటి పడింది, ఎలా వెళ్ళాలి, దారిలో పులి నక్క కాచుకొని కూర్చున్నాయి కదా అని మేక దిగులు చేస్తూ ఒక చెట్టు కింద కూర్చొని ఆలోచన చేస్తూ పడుకుంది. అప్పుడు ఆకాశంలో దేవుళ్ళు తిరుగుతున్న సమయంలో ఎవరైనా తమను తలుచుకుంటే వాళ్ళకి ఏదైనా ఒక వరం ఇవ్వాలని ఆ దేవుళ్ళు అనుకుంటున్నారు. అప్పుడు చెట్టు కింద మేక, అయ్యో భగవంతుడా, ఇప్పుడు నేను ఏం చేయాలి, ఎలా వెళ్ళాలి అని దేవుణ్ణి తలుచుకుంది. అప్పుడు ఆ మేక మనల్ని తలుచుకుంటుంది. దాని కోరిక ఏందో తెలుసుకొని దానికి వరం ఇద్దాము అని దేవుళ్ళు మేక వద్దకు వచ్చి, మేక మేక ఏమిటి నీ కోరిక చెప్పు తీరుస్తామన్నారు. అప్పుడు మేక చెప్పసాగింది. నేను ఇలా సంతకి తిరునాళ్ళకి వచ్చి ఇక్కడ ఇరుక్కుపోయాను. నా కోసం దారిలో నక్క పులి ఎదురు చూస్తున్నాయి నన్ను తినాలని. మా అవ్వ నా కోసం ఎదురు చూస్తుంటుంది. అవ్వ దగ్గరికి ఎలా వెళ్ళాలో నాకు అర్థం కావడం లేదు అని చెప్పింది మేక.
హాయ్ ఫ్రెండ్స్, aavva మేక కథ ఇంకా ఉంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks friends.